ఎప్పుడైతే మనం దేవుని వాక్య ప్రకారం జీవిస్తూ ఉంటామో దేవుని జీవము మనలోకి వస్తుంది. లోకాన్ని ప్రేమించినందువల్ల దరిద్రులముగా మనం ఏమన్నారు అక్కడ? దరిద్రులను. దేవుని మాటలు మన మాటలు కాదు. మనము దరిద్రులమే. దేవుని ఎరుగనుక లోకంలోకి వెళ్ళిన ప్రతి మనుషులు లేక లోకంలో ఎంత సంపాదించుకున్నా ఎన్నున్నను దరిద్రమే. కనుకనే ఆయన ఏమంటున్నా అంటే, నేను మిమ్మల్ని మీరు అప్పగించుకుని నా నుండి వెళ్ళినారు, కానీ నేను మిమ్మల్ని ప్రేమిస్తూ ఉన్నాను. నేను మిమ్మల్ని ఎప్పుడు విడిచిపెట్టను. నేను నిజమైన ద్రాక్షవల్లిని. ఈ లోకంలో నేను మిమ్మల్ని క్షేమంగా ఉంచుతాను. ఈ లోకాన్ని విడిచిన తర్వాత నా యొద్ద మీరు ఉండులాగున మీకు ఒక్కొక్క పట్టణం సిద్ధపరుస్తున్నాను. నేనున్న స్థలంలో మీరు ఉండాలి.